ప్రభుత్వ విత్త శాస్త్ర పితామహుడుగా కింది వారిలో ఎవరిని పేర్కొంటారు? త్రీ డాల్టన్ను పేర్కొంటారు ప్రభుత్వ విత్త శాస్త్ర పితామహుడిగా. రెండు వేల ఇరవై నాలుగులో విదేశీ కంపెనీలపై కార్పొరేట్ పన్ను ఎంతవరకు తగ్గించారు? ముప్పై ఐదు శాతం తగ్గించారు విదేశీ కంపెనీలపై కార్పొరేట్ పన్నును రెండు వేల ఇరవై నాలుగులో. భారతదేశంలో ఆదాయ పన్నును ఏ ప్రాతిపదికన అమలు చేస్తున్నారు? ఒకటి పురోగమి పన్ను ప్రాతిపదికన భారతదేశంలో ఆదాయ పన్నును అమలు చేస్తున్నారు. ఫోర్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అంకుర సంస్థ స్టార్టప్లకు ఎప్పటి వరకు పన్ను ప్రయోజనాల పొడిగింపునకు మద్దతు లభించింది? టూ రెండు వేల ముప్పై ఏప్రిల్ ఒకటి వరకు. ఫిఫ్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రపంచ బ్యాంకు లాజిస్టిక్ పర్ఫార్మెన్స్ సూచీలో భారత్ స్థానం, ఎల్పిఐలో భారత్ స్థానం మూడు ముప్పై ఎనిమిదవ స్థానం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మధ్యతరగతికి ప్రయోజనం చేకూర్చే వ్యక్తిగత ఆదాయపు పన్ను స్లాబు పునర్వ్యవస్థీకరణలో ఎంతవరకు వార్షిక ఆదాయంపై పన్ను మినహాయించారు? టూ పన్నెండు లక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో నవీకృత ఆదాయపు పన్ను రిటర్న్ ఐటీఆర్ దిద్దుబాటు దాఖలు గడువు ఇరవై నాలుగు నెలల నుంచి ఎన్ని నెలలకు పెంచారు? నాలుగు నలభై ఎనిమిది నెలలకు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత పన్నులు స్థూల దేశీయోత్పత్తిలో ఎంత శాతం? త్రీ పదకొండు పాయింట్ తొమ్మిది శాతం. భారతదేశంలో మొదటిసారిగా ఆదాయ పన్ను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఒకటి పద్దెనిమిది వందల అరవైలో మొదటిసారిగా ఆదాయ పన్నును మన దేశంలో ప్రవేశపెట్టారు. కింది వాటిలో ప్రగతిశీల పన్నుగా దేన్ని పిలుస్తారు? ఫోర్ ఆదాయపు పన్నును ప్రగతిశీల పన్నుగా పిలుస్తారు. ఉత్పత్తి ప్రతి దశలో ఏ పన్ను విధిస్తారు? ఒకటి వ్యాట్ను విధిస్తారు. రిలయన్స్ సంస్థ విదేశాల నుంచి ఒక ఉత్పత్తిని దిగుమతి చేసుకుంటే దానిపై ఎలాంటి పన్ను విధిస్తారు? రెండు కస్టమ్స్ డ్యూటీని విధిస్తారు. కింది పన్నుల్లో కేంద్ర ప్రభుత్వం విధించిన ఏ పన్నును రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది?
మూడు, స్టాంప్ డ్యూటీ. భారతదేశం ఏ దేశపు జిఎస్టి నమూనాను ఎంచుకుంది? టూ, కెనడా నమూనాను. కింది వాటిలో ఏది పన్ను ఆదా పెట్టుబడి కాదు? ఫోర్, స్థిర డిపాజిట్లు. పన్ను విధించదగిన ఆదాయం పెరిగిన కొద్దీ పన్ను రేటు తగ్గితే దాన్ని ఎలా పిలుస్తారు? టూ, తిరోగమన పన్ను విధానం. పన్ను విధించదగిన ఆదాయం పెరిగిన కొద్దీ పన్ను రేటు తగ్గితే. ఒక వ్యక్తి అందించే విరాళాన్ని ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని ఏ సెక్షన్ ప్రకారం పన్ను విధించదగిన ఆదాయం నుంచి తగ్గిస్తారు? Three, section eighty G. స్థూల ఆదాయం లెక్కించడంలో ఎన్ని ఆదాయ శీర్షికలున్నాయి? రెండు, ఐదు ఆదాయ శీర్షికలు ఉన్నాయి. సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ ఏ సంవత్సరంలో స్థాపించారు? మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రకారం ఆదాయ పన్ను ద్వారా రూపాయి రాక ఎన్ని పైసలు? ఆప్షన్ టూ, ఇరవై రెండు పైసలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో చిన్న చారిటబుల్ ట్రస్టులు సంస్థల రిజిస్ట్రేషన్ వ్యవధి ఐదేళ్ల నుంచి ఎన్నేళ్లకు పెంచారు? పది సంవత్సరాలకు పెంచారు. వెల్త్ ట్యాక్స్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఏడు ప్రకారం సంపద పన్ను రద్దు చట్టం ఏ సంవత్సరంలో చేశారు? రెండు, రెండు వేల పదిహేను నుండి. ఆదాయ పన్నుకు సంబంధించి పన్ను రేట్లు, స్లాబ్లు ఏ కమిటీ సిఫార్సుల ఆధారంగా తగ్గించారు? ఆప్షన్ టూ, రాజా చెల్లయ్య కమిటీ సిఫార్సుల ఆధారంగా ఆదాయ పన్నుకు సంబంధించి పన్ను రేట్లు, స్లాబ్లు తగ్గించడం జరిగింది.